రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేశారని tirupati నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి అన్నారు. ఆయన కార్యాలయంలో శుక్రవారం నగర మేయర్ డాక్టర్ శిరీషతో కలిసి ఫీజు పోరు పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
Telugu Desam ప్రభుత్వం అభివృద్ధికి మేము కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకుంటూ ఉంటారు. చెబుతూ ప్రజల్ని ప్రతి ఎలక్షన్లప్పుడు వంచిస్తూ వస్తూనే ఉంటారు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో YSR Congress party పైన పెద్ద అపవాదు Telugu Desam ప్రభుత్వం వేసింది ఏంటంటే, ఎక్కడ అభివృద్ధి రాష్ట్రంలో జరగడం లేదు, మేము వస్తే సంక్షేమం అభివృద్ధి రెండు సమస్థాయిలో చేసి రాష్ట్రాన్ని పురోగమించే విధంగా చేస్తామని మాయమాటలు చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు ఏడు నెలలైంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. tirupatiలో మన నియోజకవర్గంలో గతంలో YSR Congress party ప్రభుత్వంలో వేసిన రోడ్లు కానీ జరిగినటువంటి అభివృద్ధి ఆ కార్యక్రమాల గురించి నేను ప్రత్యేకంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఏడు నెలలుగా కూటమి ప్రభుత్వం కొత్తగా చేసినటువంటి పని ఏ ఒక్కటైనా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. మాస్టర్ ప్లాన్ రోడ్లు ఇంకా పద్నాలుగును గతంలోనే కౌన్సిల్లో మేము ప్రతిపాదించాం. ఆ కొత్త రోడ్ల గురించి పట్టించుకునేటటువంటి పరిస్థితే లేదు. టీడీఆర్ బాండ్లు రానటువంటి వాళ్లకు, అర్హులైనటువంటి వాళ్లకు టీడీఆర్లను ఇప్పించే పరిస్థితులు లేరు. దాని మీద బురద జల్లి లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేసి ఇప్పుడు నష్టపోయినటువంటి వాళ్ళకు కూడా కనీసం నష్టపరిహారాన్ని అందించేటటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం లేదు. tirupati సమస్యల్ని పరిష్కరించేది లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పేటటువంటి కార్యక్రమం ప్రజలు త్వరలోనే చేయబోతున్నారని నేను తెలియజేస్తున్నాను. వారం ఏడు నెలలు తిరగకుండానే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనపడుతోంది. మరీ ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఏవి కూడా చంద్రబాబు గారు నేను అమలు చేయలేను, ఈ సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు, అలాంటి ఆర్థిక బలం రాష్ట్రానికి లేదని చెప్పి చెప్పడం ఇది ఒక దుర్మార్గమైనటువంటి మాట. పూర్తిగా నయవంచనతో అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టేట ముంచి మోసపూరితమైనటువంటి హామీలతో అధికారాన్ని కైవసం చేసుకొని ఈరోజు ప్రజల్ని గాలికి వదిలేసినట్టుగా చంద్రబాబు గారు మాట్లాడడం, ఇంత రాజకీయ పరిణితి ఉండి రాజకీయ అనుభవం ఉండి ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలు కావు.